ఒక చిన్న గ్రామంలో పాపాయి అనే చిలిపి అమ్మాయి ఉండేది. ఆమెకి ఒక గొప్ప అలవాటుంది. ఏదైనా వస్తువు కనపడకపోతే వెంటనే అమ్మా దొంగతనం అయ్యింది, అమ్మా దొంగతనం అయ్యింది అని చాలా గట్టిగా అరిచేస్తుంది. ఒకరోజు పాపాయి బయట ఆడుకుంటూ ఉండగా ఒక రంగురంగుల గంగిరెద్దు ఆమె ముందు ప్రత్యక్షమయ్యింది. అది magic గంగిరెద్దు, మాట్లాడుతుంది. హలో పాపాయి, నేను నీకు ఒక రహస్య పాఠం చెప్పడానికి వచ్చాను అని మృదువుగా అన్నాడు. పాపాయి ఆశ్చర్యపోయి, అయ్యో నిజంగా మాట్లాడుతున్నావా అని అడిగింది. గంగిరెద్దు నవ్వి, అవును, కానీ ఈరోజు నువ్వు 3 పనులు చెయ్యాలి, అప్పుడే నీకు అసలు magic తెలుస్తుంది అన్నాడు. పాపాయి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అరే, magic గంగిరెద్దు నాతో మాట్లాడుతుంది అని చాలా చాలా గట్టి గట్టిగా అరిచింది. ఆటలో పడేసిన తన చెదిరిన బొమ్మ కనపడకపోతే పాపాయి ఎప్పటిలాగే గట్టి గట్టిగా అరుస్తుంది. గంగిరెద్దు అప్పుడు చెప్పాడు, ముందు నీ చుట్టూ చూసుకో, దొంగతనం అంటేనే వెంటనే అరవకూడదు, చుట్టూ గమనించాలి. అప్పుడు పాపాయి గమనించింది. అరే, బొమ్మ మొక్క కిందే ఉందే, నేను చూసుకోలేదు, గమనించనే లేదు అంది. గంగిరెద్దు మరలా నవ్వింది, నేను నీకు చెప్పానుగా అని. సాయంత్రం ఆమె చిల్లర డబ్బా ఎక్కడికో పోయింది, తప్పకుండా ఎవరో తీసుకున్నారు అని మళ్ళీ అనుకుంది అని మరలా గట్టిగా అరవటం మొదలుపెట్టింది. గంగిరెద్దు మరలా అన్నాడు, ఆలోచించు, చివరిసారి ఎక్కడ పెట్టావు అని. పాపాయి గుర్తు పెట్టుకొని చూసింది. గుర్తు తెచ్చుకోవడం మొదలుపెట్టింది. చూసింది, అది ఆమె చొక్కా జేబులోనే ఉంది. అయ్యో, నేను గమనించనే లేదే, నా చిల్లర డబ్బా నా చొక్కా జేబులోనే ఉంది, నేను చూసుకోకుండా అరిచాను అని అంది. గంగిరెద్దు మరలా నవ్వింది. అందుకే మీకు చెప్పాను, తప్పకుండా చుట్టూ గమనించాలి, దొంగతనం అయిందని వెంటనే అరవకూడదు, ఒకసారి గమనించి అప్పుడు మనం చెప్పాలి దొంగతనం అయ్యిందని అని గంగిరెద్దు అన్నాడు. పాప క్లాప్స్ కొడుతూ చాలా హ్యాపీగా ఫీల్ అయింది తన డబ్బా దొరికినందుకు. గంగిరెద్దు మళ్ళా ఇలా చెప్పాడు, నేను ముందే చెప్తూ ఉన్నాను, ఒకసారి ఆలోచించు, ఆలోచించి అప్పుడు అరవాలి, ఊరికూరికనే అరవకూడదు అని గంగిరెద్దు మళ్ళా చెప్తూనే ఉంది. గంగిరెద్దు మాట్లాడుతున్నందుకు పాపాయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూనే ఉంది. రాత్రి అమ్మ కూరగాయలు పెట్టిన బుట్ట కనిపించటం లేదు. పాపాయి మళ్ళీ ఎవరైనా తీసుకున్నారా అని చెప్పబోగా గంగిరెద్దు ఆపాడు. ఒకసారి ఆలోచించకుండా మాట్లాడితే మనమే తప్పు అవుతాం అని అంది. అప్పుడే అమ్మ బయట నుంచి వచ్చింది. బుట్టను శుభ్రం చేయటానికి వంటింట్లో పెట్టాను బంగారం అంది.
పాపాయి అయ్యో అవునా అమ్మా, నేను గమనించనే లేదు అంది. సిగ్గుతో తలదించుకుంది. పాపాయి సిగ్గుతో నవ్వింది. గంగిరెద్దు నవ్వుతూ, ఇప్పుడు నీకు magic తెలిసొచ్చిందా అన్నాడు. పాపాయి కళ్ళల్లో చిన్న వెలుగు. అవును, ముందు చూసుకోవాలి, ఆలోచించాలి, తర్వాతే మాట్లాడాలి అనుకుంది. పాపాయి క్లాప్స్ కొడుతూ గెంతులు వేస్తూ గంగిరెద్దుతో చెప్పింది. గంగిరెద్దు మాయమైపోయాడు. కానీ ఆ పాఠం మాత్రం పాపాయి జీవితాంతం గుర్తుంచుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, త్వరగా అనుమానించటం మంచిది కాదు. ముందుగా ఆలోచించాలి, తర్వాత మాట్లాడాలి. ఇదే నిజమైన magic.